నమస్తే, welcome to A N Siti News. ఇక వార్తల్లోని వివరాలు. కేంద్రంలో అధికారంలో ఉన్న బీజేపీ ప్రభుత్వం నిరంకుశ పాలన కొనసాగిస్తూ ప్రజా స్వేచ్ఛ హక్కులను హరిస్తూ ఓట్లు లేని వారిని కూడా ఉన్నట్లుగా సృష్టించి పరిపాలన కొనసాగిస్తున్న నేపథ్యంలో సమగ్ర ఆధారాలతో పార్లమెంట్ ప్రతిపక్ష నాయకులు రాహుల్ గాంధీ బహిర్గతం చేసిన నేపథ్యంలో ఏఐసిసి, టీపీసీసీ పిలుపు మేరకు ఓట్ చోరీని వ్యతిరేకిస్తూ ప్రజలతో సంతకాల సేకరణ కార్యక్రమంలో భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఇల్లందు మున్సిపాలిటీ రెండో వార్డులో పట్టణ అధ్యక్షులు దొడ్డ డానియల్ ఆధ్వర్యంలో నిర్వహించిన కార్యక్రమంలో ముఖ్య అతిథిగా ఎమ్మెల్యే కోరం కనకయ్య హాజరయ్యారు. వార్డుకు చెందిన మహిళా సోదరీమణులతో ఓట్ చోరీ కార్యక్రమాన్ని వ్యతిరేకిస్తూ సంతకాలు సేకరించారు ఎమ్మెల్యే కోరం కనకయ్య. కార్యక్రమంలో ఇల్లందు market committee chairman Banoth Rambabu, మండల అధ్యక్షులు పులి సైదులు, ఇల్లందు పట్టణ Congress party working president Sudarshan Kori, పట్టణ ప్రధాన కార్యదర్శి ఎండి జాఫర్, నాయకులు మడుగు సాంబమూర్తి, చిల్లా శ్రీనివాస్, మండల మాజీ వైస్ ఎంపీపీ మండల్ రాము, మల్లెల డేవిడ్, మేకల శ్యామ్, టౌన్ మహిళా అధ్యక్షురాలు గాలిపల్లి స్వరూప, రెండో వార్డు అధ్యక్షులు షేక్ సలీం, ముఖ్య నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఏం తమ్ముడు, నాకేం అర్థం కాదు. అక్కడ పెడితే ఎట్లా? నీ సెల్లే వస్తుంది మాకు. ఎందుకు అట్లా ముందు?
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. కనక నాయకత్వం, కనకన నాయకత్వం, శ్రీనివాస రెడ్డి గారి నాయకత్వం, సోనియా గాంధీ గారి నాయకత్వం, జై కాంగ్రెస్.
ఈరోజు ఓటు చోరీ కార్యక్రమంలో భాగంగా ఇల్లందు పట్టణంలోని స్థానిక రెండో వార్డులో నిర్వహించడం జరిగింది. పెద్దలు ఇల్లందు శాసనసభ్యులు కనకయ్య గారు ముఖ్య అతిథిగా హాజరై ఈ యొక్క కార్యక్రమాన్ని జయప్రదం చేయడం జరిగింది. ఈరోజు ముఖ్యంగా కేంద్రంలో బీజేపీ ప్రభుత్వం గత మూడు సార్లు అంటే పదిహేను సంవత్సరాల నుంచి అన్యాయంగా అక్రమంగా గెలిచి ప్రజల్ని వాళ్ళకు తోచిన విధంగా పాలిస్తూ ఉన్నారు. బీజేపీ చేస్తున్నటువంటి అరాచక పాలనని అంతమొందించాలని, బీజేపీ వ్యవహరిస్తున్న తీరుని ఎండగట్టాలని చెప్పి ఈ రోజున కాంగ్రెస్ పార్టీ ఓటు చోరీ కార్యక్రమాన్ని తీసుకొని తెలంగాణలో ఉన్నటువంటి నూట పంతొమ్మిది నియోజకవర్గాల్లో కూడా ఈ యొక్క కార్యక్రమాన్ని చేయడం జరుగుతూ ఉంది. ఓటు చోరీ అంటే లేని ఓట్లను ఉన్నట్టుగా ఉన్న వాళ్ళని తీసేసి లేని వాళ్ళని కొత్త ప్రాంతం తీసుకొచ్చి ఆ ఓట్లను చేర్పించి ఫోటో లేకుండా మరి వాళ్ళతో ఓట్లు వేయించుకొని అట్లా ఒకటి కాదు రెండు కాదు లక్షల్లో ఓట్ల మార్పిడి చేస్తూ ఈ అన్యాయాలకు అక్రమాలకు పాల్పడుతూ ఉంది బీజేపీ ప్రభుత్వం. తెలంగాణ ప్రాంతంలోనే కాదు, యావత్తు భారతదేశంలోనే ఈ యొక్క ఓట్ల చోరీకి పాల్పడుతూ ఈ యొక్క బీజేపీ ప్రభుత్వం ఇష్టానుసారంగా వ్యవహరిస్తూ ఉంది. భారతదేశంలో ఉన్నటువంటి ప్రతి పౌరుడిది కూడా హక్కు, ఆయన ఓటు హక్కును వినియోగించుకోవాల్సిన హక్కు ఉన్నప్పటికీ మరి రా కేంద్ర ప్రభుత్వం అయినటువంటి బీజేపీ మరి వాళ్ళ ఓట్లు వేయనీయకుండా, ఆ ప్రాంతం ప్రజలు వాళ్ళు స్వచ్ఛందంగా ఓట్లు వేయకుండా వాళ్ళ ఓట్లను మార్కింగ్ చేసి మార్పిడి చేసి చనిపోయిన వాళ్ళు వాళ్ళ ఓట్లు తీసేయకుండా వాళ్ళ ఓట్లను ఉంచి వేరే ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజల్ని తీసుకొచ్చి ఆ చనిపోయిన వ్యక్తుల ప్లేస్లో వీళ్ళతో ఓట్లు వేయడం జరుగుతూ ఉంది. ఇంకో విడ్డూరం ఏంటంటే, ఇంకొక ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే ఆ ప్రాంతంలో లేని వాళ్ళని ఓట్లని ఈ ప్రాంతంలో చేర్పించి అక్కడి నుంచి లక్షల్లో జనాలను తెప్పించి ఓట్లు వేపిస్తున్నటువంటి పరిస్థితి. రాహుల్ గాంధీ గారు దీన్ని తీవ్రంగా గమనించి మరి కన్యాకుమారి నుంచి కాశ్మీర్ దాకా పాదయాత్ర చేసి ఎన్నో అనేక సమస్యల్ని తెలుసుకొని మరి భారతదేశంలో బీజేపీ ప్రభుత్వం చేస్తున్నటువంటి అన్యాయ అక్రమాల పరిపాలనని ఎండగడుతూ మరి దాంట్లో ప్రధానంగా వచ్చినటువంటి ఈ యొక్క ఓటు చోరీ కార్యక్రమాన్ని ప్రజలకు తీసుకెళ్లాలా, ప్రజలందరినీ కూడా చైతన్యవంతం చేయాలా, ప్రజల దృష్టికి తీసుకెళ్లాలని చెప్పేసి ఓటు చోరీ కార్యక్రమాన్ని తీసుకురావడం జరిగింది. ఈసీని అంటే ఎలక్షన్ కమిషనర్ని నిలదీసి ఈ యొక్క దాని గురించి మాట్లాడితే, దీని గురించి అడిగితే వాళ్ళ దగ్గర ఆన్సర్ లేనటువంటి పరిస్థితి. కొన్ని వేల ఈవీఎంలు ఎక్కడున్నాయో ఈ రోజు వరకు కూడా తెలిసినటువంటి పరిస్థితి లేదు. ఈవీఎంలు ఈవీఎం మిషన్లే మాయం చేసినటువంటి పరిస్థితి. ఆ ఈవీఎం మిషన్లు ఎక్కడున్నాయని అడిగితే దానికి ఆన్సర్ లేదు. ఇలాంటి వాటి పరిస్థితుల్లో మరి బీజేపీ అనుసరిస్తున్నటువంటి విధానాలను ఎండగట్టాలని కాంగ్రెస్ పార్టీ ఏఐసిసి కానీ పీసీసీ కానీ తీసుకున్నటువంటి ఈ పిలుపు మేరకు మరి ప్రతి కాంగ్రెస్ పార్టీ వాది, కాంగ్రెస్ పార్టీ కార్యకర్త, నాయకులు దీంట్లో స్వచ్ఛందంగా పాల్గొని ప్రజలందరి దగ్గరికి వెళ్ళి ఓట్ల మార్పిడి కానీ ఓట్ల చోరీ కానీ జరుగుతున్నటువంటి అన్యాయాల్ని ఎండగట్టి ప్రజలకు తీసుకొచ్చి ప్రజలకు తెలియజేసి వాళ్ళని చైతన్యపరిచి వారికి వివరంగా ఓట్ల ఎట్లా జరుగుతుంది, బీజేపీ ప్రభుత్వం ఎట్లా గెలుస్తుంది అని వాళ్ళకి వివరంగా తెలియజేసి వాళ్ళ సంతకాలు తీసుకోవాలని చెప్పేసి ఈ కార్యక్రమే. దాంట్లో భాగంగా ఈరోజు రెండో వార్డులో ఓటు చోరీ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. కనకయ్య గారు ముఖ్య నాయకులు, అదేవిధంగా యూత్ కాంగ్రెస్, ఎన్ఎస్యుఐ, మహిళా కాంగ్రెస్, అదేవిధంగా వార్డులో ఉన్నటువంటి ముఖ్య నాయకులు అందరూ కూడా దీంట్లో స్వచ్ఛందంగా పాల్గొని అందరూ కూడా ప్రతి ఒక్కరు కలిసి ప్రజలతో సహా ఈ యొక్క కార్యక్రమాన్ని జయప్రదం చేసిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను.
పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ యొక్క కార్యక్రమం ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఓటు చోరు కార్యక్రమం. అంటే ఈ కేంద్రంలో బీజేపీ చేస్తున్నటువంటి ఓటు చోరీ కార్యక్రమాన్ని మన రాహుల్ గాంధీ గారు దీన్ని బాగా పసిగట్టడం జరిగింది. ఏదైతే ఈ బీజేపీ ఈ ఓటు చోరీ కార్యక్రమాన్ని చేస్తుందో దీన్ని ఎండగట్టాలనే ఉద్దేశంతో ఈ యొక్క కార్యక్రమాలు ఏర్పాటు చేయాలనేది కేంద్ర ప్రభుత్వం ప్రతిపాదన పెట్టింది. మరి మరి అందరికీ తెలుసు, మొన్న కేంద్రంలో కూడా కాంగ్రెస్ పార్టీ అతి దగ్గరలోకి వచ్చి కూడా మరి ఓడిపోవడం జరిగింది. అంటే ఈ బీజేపీ చేస్తున్నటువంటి దుర్మార్గం అనేటువంటిది ఓటు చోరీ కార్యక్రమం. ఈ ఓటు చోరీ వల్లనే మరి వీళ్ళు కూడా మూడు సార్లు కూడా అధికారంలోకి రావడం జరిగింది. మరి ఇంత జరుగుతున్నా కూడా మరి ఇవాళ ఈ కేంద్ర ప్రభుత్వం బీజేపీ వాళ్ళు చేస్తున్నటువంటి విధానాన్ని మనందరం కూడా గమనించాలి. ఎందుకంటే వారు ఏదైతే ఓటు చోరీ కార్యక్రమం చేస్తారో దాన్ని ఖచ్చితంగా మనం ఎండగట్టాలనే ఉద్దేశంతో మరి ఈ కార్యక్రమం ఏర్పాటు చేయండి. అటు కేంద్రం ఒక పక్క అయితే ఈ రాష్ట్రంలో మరి బీఆర్ఎస్ ప్రభుత్వం మరి పది సంవత్సరాలు పరిపాలించింది, మీ అందరికీ తెలియంది కాదు. మరి ఏదైతే కేసీఆర్ మూడు రెండు సార్లు కూడా అబద్ధాలు ఆడి ఈ రాష్ట్రంలో మరి ముఖ్యమంత్రి అయిన సంగతి మనందరికీ తెలుసు. ఎందుకంటే అబద్ధాలు ఏంటంటే మీరు ఒకటి అర్థం చేసుకోవాలి. ఫస్ట్ ఏం చెప్పిండంటే దళితుల్ని ముఖ్యమంత్రి చేస్తానన్నాడు, దళితులకు మూడు ఎకరాల భూమి అన్నాడు, మరి దళిత బంధు అన్నాడు, బీసీ బంద్ అన్నాడు, మైనార్టీ బంద్ అన్నాడు. ఇవన్నీ బంధులు పెట్టి ప్రజల్ని మోసం చేసిన సంగతి మనందరికీ తెలుసు. ఎందుకంటే ఈ ఈ రాష్ట్రంలో మరి ఏదైతే ఈ రాష్ట్రాన్ని మొత్తం ఈ పది సంవత్సరాలు మరి ఒక పక్క కేసీఆర్ గారు, హరీష్ రావు గారు, కొడుకు కేటీఆర్, బిడ్డ మరి కవితమ్మ గారు అందరు కూడా దోసుకొని దాచుకోవటం జరిగింది. మరి దాచుకున్నా కూడా ఇవాళ ఇంత ఈ రాష్ట్ర కాంగ్రెస్ ప్రభుత్వం మరి వాళ్ళంతా దాచుకున్నా కూడా అంతా లాస్ అయిపోయింది ఈ రాష్ట్రం అంతా కూడా. అయినా కూడా కాంగ్రెస్ పార్టీని ప్రజలు గెలిపించారు ఈ రాష్ట్రంలో. రేవంత్ రెడ్డి గారిని ముఖ్యమంత్రి చేసిన తర్వాత మరి ఇప్పుడు ఇరవై నెలల పరిపాలన అయిన అయినా కూడా మరి ఏదైతే ఆనాడు ఆరు గ్యారెంటీ పథకాలు పెట్టిరో ఈ పథకాలని కూడా మరి కొన్ని అమలు చేయడం జరిగింది.
ముఖ్యంగా ఓటు అనేదే ప్రధానం. మన తలరాతను మార్చేదే ఓటు. చదువుకున్న వాళ్ళు కానీ, కూలి పని చేసే పేదలు కానీ, విద్యార్థులు కానీ ఓటు ద్వారానే వాడి అదృష్టం వస్తుంది. ఏ ప్రభుత్వం వస్తే మనకు పరిపాలన బాగుంటుంది, ఏ ప్రభుత్వం ఉంటే పేదలు నిరుపేదలు అందరూ కూడా బాగుపడతారు, ఏ ప్రభుత్వం ఉంటే మనకందరికి ఉద్యోగ అవకాశాలు వస్తాయి. ఇవన్నీ కూడా మనం ఏదో అనుకుంటాం, మనం ఓటు వేయకపోతే ఏమైందిలే, దాని ద్వారా ఏమొస్తుంది అని ఒక ఆలోచన చేసి యువత కూడా చాలామంది ఉన్నారు. బాగా యువత గమనించాలి.
విద్యార్థులల్లే చైతన్యం రావాలి. ఏ ప్రభుత్వం వస్తే పరిపాలన బాగుంటుందో ఆ ప్రభుత్వానికి ఓడిసే బాధ్యత తీసుకోవాలి. కాబట్టి రేపు రాబోయే కాలంలో కూడా రాహుల్ గాంధీని ప్రధానమంత్రి చేయాలి. కాంగ్రెస్ పార్టీ గెలుస్తూనే దేశంలో కానీ రాష్ట్రంలో కానీ ప్రజలకు రక్షణ ఉంటుంది, పరిపాలన బాగుంటుంది, అందరు కూడా సమస్యల పరిష్కారం కావడానికి ప్రయత్నం చేసే పద్ధతి వస్తుందని చెప్పి మీ అందరూ విజ్ఞప్తి చేస్తూ ఈ ఓటు చోరీ కార్యక్రమాన్ని ప్రతి ఒక్కరు కూడా గమనించాలి. గమనించాలి. మరొక రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ ఒక ఆలోచన చేసి ప్రతి ప్రాంతంలో కూడా ప్రతి కుటుంబంలో కూడా ఒక దరఖాస్తు తీసుకొని దరఖాస్తు మీద సంతకాలు చేసి మీ ఫోన్ నెంబర్ ఇవ్వని ఇచ్చి ఈ పీసీసీకి పంపిస్తే దీన్ని వారి ద్వారా పైకి పంపి మరి ఓటు చోరీ ఎలా జరిగింది అనేది కూడా వివరంగా దీంట్లో రాసి పెట్టారు ఈ ఫామ్లో. కాబట్టి మనం కూడా జాగ్రత్త ఉండి ఓటేసే విధానాన్ని, ఓటేసే పద్ధతిని మరి నేర్చుకొని ముందుకు పోవాలని చెప్పి విజ్ఞప్తి చేస్తూ ఇంత గొప్ప కార్యక్రమం తీసుకున్నటువంటి డానియల్ గారికి, అదేవిధంగా జాఫర్ గారికి, మరి వార్డు వైజ్ అన్ని వార్డులో కూడా ఈ ఓటు చోరీ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని చెప్పి విజ్ఞప్తి చేస్తూ పేరు పేరున మరి అక్క చెల్లెలందరూ కూడా నమస్కారం, ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాం.
వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి ప్రసారమయ్యే A.N SITI NEWS మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.